ఒకరోజు బాలుడు పశువులను మేపుతూ అడవికి వెళ్ళాడు. అక్కడ చెట్టుపైన ఒక గూడును చూశాడు. అందులో గద్ద గుడ్లు ఉన్నవి. ఒక గుడ్డుని తన ఇంటికి తీసుకెళ్లి కోడి గుడ్లతో ఉంచాడు. ఈ గద్ద గుడ్డును కోడి తన గుడ్లతో పాటు పొదిగింది. గద్ద పిల్ల తాను కూడా కోడిపిల్ల అనుకొని ఇతర కోడి పిల్లలతో పాటు తిరగసాగింది. ఆ గద్ద పిల్ల తాను కోడిపిల్లనన్న విశ్వాసంతో కోడిపిల్లలాగానే వ్యవహరిస్తూ జీవించింది. అందుకే ఆ గద్దపిల్ల ఎగరటానికి ప్రయత్నించలేక మిగతా కోడి పిల్లల మధ్య కంచె లోపలే పెరుగుతూ వచ్చింది. గద్దపిల్ల దృఢంగా పెరిగి పెద్దదైన తర్వాత తాను కోడిపిల్లను కాదన్న భావంతో పైకి ఎగరాలనుకున్న కోరిక కలిగింది. తాను ఎగరాలనుకున్న నమ్మకమే ఈ కోరికకు బలమైన కారణం అయింది. ఒకరోజు గద్దపిల్ల తన విశాలమైన రెక్కలను విరుచుకొని ఎగిరేందుకు ప్రారంభించింది. అలా ఎగురుతూ పై పైకి పోయింది. పై ఎత్తుకు ఎగిరి గద్ద ఎత్తైన చెట్టు మీద ఉన్న తన గూటికి చేరింది. తన విధి కంచె లోపల తిరిగే కోడిపిల్లగా జీవించడం కాదన్న నమ్మకం గద్దకు కలిగింది. తన నమ్మకం కారణంగా ఆ గద్ద తన నిజమైన గట్టి శక్తిని తెలుసుకోగలిగింది. ఇప్పుడు ఆ గద్ద ఎత్తైన చెట్టుపైన నివసించే ధైర్యానికి, స్వతంత్రానికి చిహ్నంగా గరుడ పక్షిగా సువిశాల వినీల ఆకాశంలో చాలా ఎత్తుకు ఎదగగలిగింది.